హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక్కడైతే సేమియాతో పాస్తాతో నేను వడి వడియాలు పెట్టాను. చాలా బాగా వచ్చాయి. అసలు చిన్నపిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉంది. తింటుంటే చాలా సౌండ్ వస్తుంది, మీకు వినిపిస్తుందో లేదో. నేనైతే ఎలా చేసుకున్నానో చూపిస్తాను, మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. నా వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి నా ఛానల్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్ని వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. వీలైతే సబ్ చేసుకోండి. క్రేజీ సంహిత సిఎస్ ఫుడ్. ఇవైతే పాస్తా అండి, పాస్తా వడియాలు, సేమియా వడియాలు పెట్టాను ఇక్కడ చూడండి, చాలా చక్కగా వచ్చాయి. మీ మీరు మీ ఇంట్లో చేసుకొని మీ పిల్లలకు చేసి పెట్టండి. ఎలా ఉన్నాయని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి, నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఈ ఫ్లవర్ అయితే మా ఇంటి దగ్గర, మా ఇంటి ముందు చెట్టుకి పండగలప్పుడు పూస్తుంది, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ ఇక్కడైతే ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల వాటర్ తీసుకోవాలి. రెండున్నర కప్పులు తీసుకున్నా సరిపోతుంది. మీకు ఎక్కువ ఎక్కువ ఉబ్బుతాయి అన్నట్టు అట్లా తీసుకుంటే క్రంచీగా వస్తాయి. ఇక్కడ వాటర్ మూడు గ్లాసులు తీసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇంకా సేమియాని బాయిల్ వచ్చిన తర్వాత వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే శామ్ సేమియా విడివిడిగా ఉంటే బాగుంటుందని. లేదు పర్లేదు అంటుకున్నట్లున్నా పర్లేదు అని అంటే అలా అయినా తీసుకోండి, ఆయిల్ అవసరం లేదు వేయడం. ఇక్కడైతే తొందరగా అవుతుందండి. ఈ నీళ్ళు కొంచెం తగ్గిపోయినట్లు అయిన తర్వాత ఇంకా సేమియా ఎప్పుడైతే ఉడికిపోతుందో అప్పుడు వాటర్ వంచేసుకోవచ్చు. అంటే మనం మూడు కప్పులు తీసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్ ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి సేమియాని. ఈ వాటర్ని మనం సూప్స్ కానీ స్వీట్స్ కానీ వాడచ్చు. సాల్ట్ ఉంది కదా అని అంటే నేను స్వీట్లో కొద్దిగా సాల్ట్ వేస్తాను, నాకైతే సరిపోయింది. నేను ఈ వాటర్తో రైసు అప్పుడే వండాను, పరమాన్నం వండాను. చాలా చక్కగా ఉంది, చక్కగా వచ్చింది కూడా. నాకు ఏది వేస్ట్ చేయడం ఇష్టం ఉండదండి, అందుకే ఇలా ఈ మాక్ర ఈ పాస్తా కూడా నేను తీసుకొచ్చిన తర్వాత పిల్లలు టూ టైమ్స్ చేస్తే తిన్నారు. ఇంకా తిననంటే ఇంకా నేను ఆలోచించాను ఏం చేస్తే బాగుంటుందని. ఇది నేను ట్రై చేసిన రెసిపీ అండి. పక్కన బొబ్బర్లు అయితే నానబెట్టుకున్నాను, నేను అలా నానబెట్టి పెట్టేసుకుంటాను. వాటర్ లేకుండా నానిపోయినట్టున్నవి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయి ఫ్రిడ్జ్లో పెడితే. ఈరోజైతే ఈరోజైతే నేను బొబ్బర్ల కర్రీ చేశాను. బొబ్బర్లతో వడలు చేస్తాను, బొబ్బర్లతో గుడాలు చేస్తాను.
చాలా బాగుంటాయి ఏది చేసినా. బొబ్బర్లు బీరకాయ కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ మాక్రోనికి తీసుకుంటున్నాను నేను పాస్తా గురించి. మూడు గ్లాసుల వాటర్ తీసుకున్నాను, కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. ఇంకా పాస్తా ఒక గ్లాసు యాడ్ చేస్తున్నాను. బాయిల్ బాయిల్ అయిన తర్వాత చాలా టేస్టీగా ఉన్నాయండి, ఒక్కసారి ట్రై చేయండి. న్యూ రెసిపీ, ఇంతవరకు యూట్యూబ్లో ఎవ్వరూ చేయలేదండి పాస్తాతో. నూడిల్స్తో కూడా ఇంత ఈజీగా ఎవరు చేసి చెప్పలేదు. సేమ్యాతో వడియాలు చాలా చక్కగా వచ్చాయి. అంటే ఏదన్నా పిండి కలిపి పెట్టారేమో కానీ డైరెక్ట్ ఇలా అయితే ఎవరు ఇంతవరకు చేయలేదని అనుకుంటున్నాను నేనైతే. నాలా చేసున్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎవరైనా టేస్ట్ చేసి ఉంటే. టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉన్నాయి. ఇక్కడైతే నేను ఆల్రెడీ చేసి పెట్టినవి చూపిస్తున్నాను. ప్లేట్లో ఎండబెట్టుకున్నాను, కవర్లో ఎండబెట్టాను. ఇవి నీడలో అయినా ఎండబెట్టుకోవచ్చు, ఎండలో అయినా ఎండబెట్టుకోవచ్చు అండి. నేనైతే మా డైనింగ్ టేబుల్ మీదనే పెట్టేశాను. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి. నాకు ఈ పాస్తా వేసేసాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులందరికీ ఫార్వర్డ్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా. మీరు ఇచ్చే సపోర్ట్తో నేను ఇంకొంచెం ముందుకెళ్తాను. నా వీడియోస్ అనేవి అందరికీ రీచ్ అవుతూ ఉంటాయి. ఇక్కడైతే వాటర్ వాటర్ పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇందులో అయితే నేను ఆయిల్ యాడ్ చేయలేదండి.
పెట్టాను. అవునా సుహాసన్న, ఓకే ఓకే.
వాటర్ కూడా వంచేయని అవసరం లేదు, అలాగే ఉంచుకోవచ్చు.
ఏం భోజనాలు తిన్నారా సుహాసన్న?
కానీ ఇంకా ఉడికిపోయిన తర్వాత ఎందుకని నేను స్ట్రెయిన్ చేశాను.
చాలా thanks అన్నయ్య గారు. చిరుత రీల్ వల్ల కనెక్ట్ అయ్యా sister. Okay okay, thank you thank you sister. Chirutha నేను ఈ మధ్యన స్టార్ట్ చేశాను సిస్టర్.
అద్భుతంగా ఉన్నాయండి రుచి అయితే అమోఘం. మీరు ఎప్పుడు టేస్ట్ చేయలేరు, అంత టేస్టీగా ఉన్నాయి.
స్టార్ట్. నేను కాదక్క, ఈరోజు నా ఐడి క్రియేట్ చేశారు.
వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా తింటున్నాను అంటే ఆలోచించండి ఎంత బాగున్నాయో.
ఓకే ఓకే. ప్రసాద్ గారు సైడ్ హలో పుష్ప బ్రో అంటున్నారు. ధోని పై నుండి విన్న ఆ రోజు నాని అంటున్నారు. హాయ్ రియాన్స్ గారు అంటున్నారు. వార్నర్ బిట్టు చెప్పండి అంటున్నారు.
ఇక కలుపుకొని వాటర్ స్ట్రెయిన్ చేసుకోవాలి. మీకు స్వీట్ కానీ హాట్ కానీ ఏ స్వీట్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను అది చే చేస్తాను, చేసి పోస్ట్ చేస్తాను.
నా వీడియోస్ ఏమన్నా ట్రై చేసి ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్నాక్స్ పిల్లలు కూడా చేస్తారండి, అంత ఈజీగా ఉంది. పిల్లలు కూడా లంచ్ బాక్స్లోకి పెట్టుకెళ్ళారు మా పిల్లలు మార్నింగ్, చాలా బాగున్నాయని చెప్పారు. సండే సాటర్డే వచ్చినప్పుడు పిల్లలతో కూడా చేయించవచ్చండి, అంత ఈజీగా ఉంది. మనం ఎండబెట్టే పని లేదు, కలిపే పని లేదు, పిండి కలిపే పని లేదు, ఏది లేదండి, డైరెక్ట్ చేసేయడమే. చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా క్రంచీగా ఉన్నాయండి. మీరు కావాలంటే వేపించిన తర్వాత కొంచెం సాల్ట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పిల్లలకి ప్లెయిన్గానే పెట్టేశాను. అసలు వేస్తుంటే చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. మనం రైస్తో చేసే రైస్ పిండితో చేసే వడియాల కంటే టేస్టీగా ఉన్నాయండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, నాకు కూడా హెల్ప్ అవుతుంది. హైప్ ఆప్షన్ వస్తుంది, హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేయడం వల్ల నాది ఇంకా ముందుకెళ్తుంది ఛానల్. Thank you అండి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అన్నయ్యలకి, సిస్టర్స్కి, ఫ్రెండ్స్కి, అందరికీ. చూడండి పట్టుకొని నలిపితే ఎంత చక్కగా నలిగిపోతున్నాయో. రుచి అయితే అమోఘం అండి, అద్భుతం. చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా మీకు. ఇంకెందుకు ఆలస్యం, చేసేసేయండి రెసిపీని. కప్పు సేమియాతో ఇంటిల్లిపాది చక్కగా తినొచ్చు. చాలా అయినాయండి. నేను రేపు కూడా చూపిస్తాను షార్ట్ వీడియోలో. Please like, share, subscribe. Thank you all.